హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజైతే సర్వీస్ వైర్లకి రింగ్ వేస్తున్నాం. సర్వీస్ వైర్లు అనుకోండి అక్కడ ఉన్న చూడండి తమ్మ అక్కడ ఉన్నాయి. కాకపోతే రోడ్డు మీద అటు ఇటు లారీలు తిరిగినప్పుడు తెంపేస్తున్నాయి. అందుకని ఏంటంటే డైరెక్ట్ కేబుల్ వచ్చేద్దామంటే ఇక్కడికి ఈ బిల్డింగ్ కేబుల్ వేసేస్తాం కదా, సర్వీస్ వైర్లు ఇంకెక్కడ ఉంటాయి. అందుకని రింగులు వేస్తున్నాం చూడండి. అందుకైతే ఇలాగ వేసుకోవాలి వ్యాపారం. ఒక ఆమ వేసుకుని జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి. ఫ్రెండ్స్ మరి ఏముండే బోర్డులు ఇది ఆకలి అసలు వేసేసి ఇలా బిగించాలి. గోడకి డైరెక్ట్ వేసేసాం, పెట్టుకోడకి ఆకలి గీతలు పెట్టాము. మాదిరిగా పెట్టేసి పెట్టామంట. ఒక వాచర్ కూడా వేసుకోవాలి. ఇలాగా వాచర్ వేసుకుంటే అలా కింద ఉంటుంది చూసారు కదా. ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఒక పక్కన ఒక వాచరు వేసుకుని జాగ్రత్త బిగించుకోవాలి. ఓకే, ఇప్పుడు కేబుల్ కట్టాలి. కొంచెం డస్ట్ ఉంది, ఇలా మనం బిగించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మరి రింగ్ వేస్తాం అయిపోయింది. ఇప్పుడు అయితే వైర్ అయితే సాఫ్ చేసేస్తున్నాం. వైర్ లాక్ కట్టాలన్నమాట కూడా తమ్మనకి. ఇదిగోండి ఆ రింగ్ కట్టేసాం, కేబుల్ కట్టేసాం కాబట్టి ఇప్పుడు దానికి తమ్మన కలపాలి.
ఇక్కడైతే మనకి ఏమవుతుందంటే సర్వీసులు బాగా ఇబ్బంది పడుతుంది, అందుకని డైరెక్ట్ కేబుల్ వేసాం. కేబుల్ కట్ లేకుండా చిన్న చెట్టు కొమ్మ ఒకటి ఉంది, చిన్న కట్ చేస్తున్నాం. కేబుల్కి కొమ్మ రాపుడు అయ్యి అంత షార్టేజ్ అవుతుంది కాబట్టి చిన్న కొమ్మ ఒకటి చేస్తున్నాం ఫ్రెండ్స్. అది ఇక్కడ పాత సర్వీసులు ఎల్లో ఉన్నాయి, తీసేయాలి, కట్ చేయాలన్నమాట అవి. అంటే ఇంకా డైరెక్ట్ మన కేబుల్ వచ్చేస్తుంది కాబట్టి ఒకటి చిన్న కొమ్మ నరికాడు, కట్ చేస్తున్నాం. ఇంకా మనకైతే ఈ విధంగా అయితే జరిగింది.
గీత కత్తది.
కేబుల్ కూడా తీసేస్తున్నాం. చూసారు కదా, ఒకటి ఒకటి కట్ చేసేస్తున్నాం. కట్ చేసేసి డైరెక్ట్ మనకి ఇంకా కేబుల్ వచ్చేటప్పటికి ఇబ్బంది ఉండదు. సో ఇంకా మనకి ఇంత రక్తం ఉండదు అన్నమాట. ఇంకా జాగ్రత్త కట్ చేసుకోవాలి మనం. కట్ చేసుకున్నప్పుడు ఒక వైరు ఒక వైరు అన్నీ కలిపి కట్ చేయకూడదు, విడివిడిగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అర్థమైంది కదా, విడివిడిగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే చేసాం. ఇవన్నీ లేవు వైర్లు ఇక్కడ, ఇంకా డైరెక్ట్ కేబుల్. ఈ తలకపోటు ఉండగా వైర్లు అన్నీ కూడా తీసేస్తాం పాత. డైరెక్ట్ కేబుల్ వచ్చేది ఇప్పుడు కాంప్లెక్స్కి. పైన పాపం లైన్మెన్ ఉన్నాడు, పైన లాగుతున్నాడు. చూడండి స్తంభం మీద ఎంత ఉంది రిస్క్ మాట. పైన స్తంభం మీద పాపం లైన్మెన్ చాలా రిస్క్ చేస్తారు. మనం ఏంటంటే సింపుల్ అనుకుంటాం, స్తంభం ఎక్కినప్పుడు తెలుస్తుంది మాట. పైకి ఎక్కినప్పుడు రిస్క్ చేయాలి. కరెంట్ వర్క్ Electrical work అంటేనే రిస్క్, ప్రాణాలతో అరిచేతులు గురించి చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఒక అతను ఇక్కడ ఆగి మరి చూస్తున్నాడు ఎలా చేస్తున్నారు ఏంటని. ఇక్కడ మా అన్నయ్య గారు అయితే లాగేస్తున్నాడు వైరు. లైన్మెన్ అబ్బాయికి లైన్మెన్ అసిస్టెంట్గా సహాయం చేస్తున్నాడు మా అన్నయ్య గారు. వైర్ పైకి అందించాడు, లాగేసుకుంటున్నాడు అబ్బాయి. సర్వీస్ వర్క్ కడితే ఇక్కడ మనోడు కేబుల్ లాగేసుకున్నాడు పైకి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా పాపం లాగి కడుతున్నాడు ఇప్పుడు దానికి. చాలా రిస్క్ పని. ఎందుకంటే మా వాడైతే కేబుల్ లాగుతున్నాడు, కట్టేసాడు, ఇక్కడికి వచ్చేసాడు.
కింద పెట్టుకుంది.
కలిపేస్తాక సిద్ధపడిపోడు, ఎక్స్ట్రా వైర్లు తీసేస్తున్నాడు. ఇంకా గందరగోళం లేకుండానే డైరెక్ట్ కాంప్లెక్స్కి వచ్చేసింది ఇంకా కేబుల్. ఈ విధంగా అయితే అయిపోయింది వర్క్. కలిపేసాడు, సప్లై కూడా వచ్చేస్తుంది ఇప్పుడు.